Hi friends, pineapple crush with juice ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఇది చాలా ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. అన్నీ ఒకేసారి ఉండవు కాబట్టి ఏ సీజన్ బట్టి ఆ సీజన్ ఫ్రూట్ని మనం క్రష్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి బాగా మెత్తంగా మెత్తంగా చేసి దాన్ని వడకపెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకొని మనం ఎంత అయితే జ్యూస్ వచ్చిందో అందులో సగం అయ్యేంత వరకు మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న తర్వాత షుగర్ పోసుకుని ఇంకా బాగా దగ్గరగా వచ్చి థిక్నెస్ వచ్చిన దాకా ఉంచుకుంటే మనకి క్రష్ అన్నది ప్రిపేర్ అవుతుంది. దీన్ని ఒక బాటిల్లో వేసుకుని రోజు మనకి ఎంత కావాలో అంత వేసుకుని గ్లాస్లో కొంచెం చల్లటి వాటర్ వేసుకుని మనం స్టిర్ చేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తాగుతారు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు పిల్లలకి ఇలాంటివి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. సో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ కూడా మనం యూస్ చేసుకోం కాబట్టి పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. Thank you.